టూ ఇయర్స్ దగ్గర దగ్గరగా అవుతుంది. ఆరు గ్యారంటీల పేరుతో అందరినీ మోసం చేసిండు. పెన్షన్లు రెండు వేల నుంచి నాలుగు వేలు అంటే ఏ ఒక్కరికి కూడా నాలుగు వేలే లేదు. హైడ్రా హైడ్రా అన్నాడు. హైడ్రాతోని పేదల ఇల్లు కూలగొట్టిండు. చాలా మంది రోడ్డు మీదకి వచ్చేసిండ్రు. మరి పెద్ద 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 వాళ్ళని టచ్ కూడా చేయలేదు. మరి ఎందుకోసం కాంగ్రెస్ ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ ముందే బీసీ రిజర్వేషన్లు ఖరారు చేస్తామన్నారు. మరి ఇంకేం ముచ్చట లేదు దాని గురించి. బడే బాయ్ చోటే బాయ్ అన్నప్పుడు మరి బీసీ రిజర్వేషన్లు అడిగి దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి కదా. కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే రైతు ఆత్మలకు బ్రాండ్ అంబాసిడర్ లెక్క అయింది.
Welcome to Telugu Now, నేను మీ వంశీ. ప్రస్తుతం అయితే మనం చూసుకోవచ్చు, స్థానిక ఎలక్షన్లలో పోటాపోటీగా ప్రతి ఒక్క పార్టీ, బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ప్రతి ఒక్క పార్టీ ప్రజల్లోకి వెళ్తూ మాకు ఓటు వేయండి అని చెప్పి అడుగుతున్నారు. కానీ ప్రజలకి ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు అనేది మాత్రం మనం తెలుసుకోవడానికి ప్రజల మధ్యకే వెళ్తున్నాము. ఇదే భాగంగా Telangana Jagruthilo మనతో పాటు కొంతమంది కార్యకర్తలు కూడా ఉన్నారు. ఇలాంటి స్థానిక ఎలక్షన్ల పోరులో ఏ విధంగా ఉండబోతుంది, ఏ పార్టీకి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు అనేది వాళ్ళ మాటల్లో కూడా తెలు అడిగి తెలుసుకుందాము. ఇంకొకటి కూడా చూసుకోవచ్చు, జూబ్లీహిల్స్లో బైపోల్ ఎలక్షన్ కూడా ఉన్నాయి. ఈ బైపోల్ ఎలక్షన్లో కూడా ఎలా ప్రజలు వాళ్ళు తీసుకుంటున్నారు అనేది దానిపైన కూడా ఒక ముఖ్యంగా చూసుకోవచ్చు. మనం ఇంకోటి కూడా చూసుకోవచ్చు, జూబ్లీహిల్స్లో ఏదైతే ఇప్పుడు బైపోల్ ఎలక్షన్ జరగబోతుందో బీఆర్ఎస్కి ఎక్కువగా మద్దతు ఇస్తున్నారు అనేది మనకు చూసుకోవచ్చు రిపోర్ట్లో, మామూలుగా సర్వేలలో చూసుకోవచ్చు. ఇదే విధంగా మన Telangana Jagruthi వాళ్ళు కూడా ఏమంటున్నారు అనేది మరి వాళ్ళతో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
అందరికీ జై తెలంగాణ. యాక్చువల్గా కాంగ్రెస్ రానప్పుడు ఏమన్నది, లాస్ట్ టైం బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే పదేళ్ళల్లో కేసీఆర్ సార్ తెచ్చిన పథకాలతోని దేశంలోనే నంబర్ వన్ స్థానంగా నిలిపిండే. మొత్తం తెలంగాణ అంటేనే మొత్తం ప్రపంచమంతా కూడా తొంగి చూసే లెవెల్లో చేసిండే. కానీ ఈయన ఇచ్చిన అధిక హామీలు వీళ్ళందరినీ ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి నేను ఇవి ఇస్తా అవి ఇస్తా ఆరు గ్యారంటీలు అన్నాడు, నాలుగు వందల ఇరవై హామీలు అన్నాడు, పెన్షన్ రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తా అని చెప్పిండు, తులం బంగారం అన్నాడు, ఏవేవో మాటలు చెప్పి ప్రజల్ని మోసం చేసి ఎక్కడికైనా లాస్ట్కి గెలిచిండు. ఇప్పటి వరకు ఇప్పుడు ఈ టూ టూ ఇయర్స్ దగ్గర దగ్గరగా అవుతుంది. Two point eight lakhs crores అప్పు చేసిండు. సరే చేసిన అప్పు, అప్పు చేసిన తర్వాత ఏ ఒక్క ప్రాజెక్టు ఏ ఒక్క మట్టి కనీసం తవ్వి పోసిండా? హైడ్రా హైడ్రా అన్నాడు. హైడ్రాతోని పేదల ఇల్లు కూలగొట్టిండు. చాలా మంది రోడ్డు మీదకి వచ్చేసిండ్రు. మళ్ళీ వాళ్ళ జీవితాలు ఎటు వెళ్ళాలి? మరి పెద్ద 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 వాళ్ళని టచ్ కూడా చేయలేదు. మరి అడిగేవారు ఎవరు లేరా కాంగ్రెస్కి? ఆరు గ్యారంటీలు అన్నాడు, ఒక్కటి అమలు చేసిండు. ఫ్రీ బస్ అన్నాడు. ఆ ఫ్రీ బస్ కూడా అందరికీ తెలుసు, తెలంగాణ అంతటా జుట్లు పట్టుకొని కొట్టుకుంటా ఉన్నారు ఆడోళ్ళు. మరి మినిమం ప్రైస్ పెట్టి చేస్తే బాగుంటుండే కానీ మరి గుంపు మేస్త్రికి ఎట్లుందో, మరి రేవంత్ రెడ్డి గారికి ఏమనిపించిందో మరి అది తీసేయాలి యాక్చువల్గా. మళ్ళీ ఇంకొకటి ఏమైనా తులం బంగారం అన్నాడు, ఏ ఒక్కరికి కూడా తులం బంగారం ఇయ్యలేదు ఇప్పటికీ. మరి చెప్తే కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు, ఆగు మాది ఇప్పుడే స్టార్ట్ అయింది పరిపాలన, ఇంకా టూ ఇయర్స్ ఉంది ఆగండి మేము చేస్తామన్నారు. ఇంకేం చేస్తారు? రెండేళ్ళు దాటిపోతుంది, రెండున్నర లక్షల కోట్ల అప్పు చేసిండు, ఇంకేం చేస్తాడు? నిరుద్యోగ భృతి అన్నాడు. మొన్నటిదాకా చూసినాము గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ ఎన్ని అవకతవకలు జరిగినాయి, ఎంతమంది ఇదేండ్రు, ఆ హాల్ టికెట్ నంబర్స్, ఆ మార్క్స్ షీట్స్ వెనుకున్న వాళ్ళు లైన్గా ఆ హాల్ టికెట్లు ఉన్న వాళ్ళందరికీ లైన్ బై లైన్ కూర్చుంటారు కదా, సేమ్ మార్క్స్ రావడము, ఇదంతా వేస్టే కదా. అంటే ఏ ఒక్క దాంట్లో ఏ ఒక్క వర్గ ప్రజలు కూడా సంతోషంగా లేరు రేవంత్ రెడ్డి పాలనలో. మరి ఎందుకోసం కాంగ్రెస్కు ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ అన్నారు, బీసీలు అన్నారు, బీసీలకు ఇంత పర్సెంట్ రిజర్వేషన్ అన్నారు, మరి దాని గురించి కూడా ఒక్క మాట మాట్లాడరు. ఇప్పుడు నేషనల్ పార్టీ బడే బాయ్ చోటే బాయ్ అన్నట్టు బడే బాయ్ మోదీ గారు ఉన్నారు, చోటే బాయ్ రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. పోయి మరి అడగాల కదా, బడే బాయ్ చోటే బాయ్ అన్నప్పుడు మరి బీసీ రిజర్వేషన్లు అడిగి దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి కదా. ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ ముందే బీసీ రిజర్వేషన్లు ఖరారు చేస్తామన్నారు, మరి ఇంకేం ముచ్చట లేదు దాని గురించి.
ఇంకోటి బీసీలకు కూడా అన్యాయం జరుగుతుందని చెప్పి చాలా మంది చెప్తున్నారు. సో దీంట్లో బీసీలకి అంటే ఫార్టీ టూ పర్సెంట్ అనౌన్స్ చేయకముందే స్థానిక ఎన్నికలు పెడుతున్నారు. ఇది ఒకటి. ఇంకొకటి కూడా స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ముందంజలో ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ఏ విధంగా చూడవచ్చు మనం?
అస్సలు ఉండదండి, అస్సలు వేయరు ఓట్లు. ఆయన చెప్పిన దానికి ఆయన చేస్తున్న దానికి ఎక్కడ పొంతన కూడా లేదు. ఆరు గ్యారంటీల పేరుతో అందరినీ మోసం చేసిండు. పెన్షన్లు రెండు వేల నుంచి నాలుగు వేలు అంటే ఏ ఒక్కరికి కూడా నాలుగు వేలే లేదు. ఊళ్ళల్లో మనం వెళ్ళి చూస్తే కాంగ్రెస్ని ఇక వాళ్ళు అనద్దు మాటలు కానీ ఎట్లా అంటే అట్లా తరిమి కొట్టేటట్టు వాళ్ళు చాలా ఫైర్ మీద ఉన్నారు. రైతు బంధు అన్నాడు, రైతు బంధు లేదు. రుణమాఫీ అన్నాడు, కనీసం రుణమాఫీ సగానికి కూడా చేయలేదు. ఆరు ఆరు వందల నుంచి ఏడు వందల కోట్ల అప్పు ఉంది రైతు బీమా గురించి. ఇప్పుడు ఒక రైతు పదేళ్లలో ఎట్లుండే, ఒక రైతు చనిపోతే ఏడు రోజులలో ఆయనకు రావాల్సిన పైసలు ఆయనకు వస్తుండే. ఇప్పుడు రైతు ఆత్మహత్యలు కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే రైతు ఆత్మలకు బ్రాండ్ అంబాసిడర్ లెక్క అయింది. ముందు పదేళ్ల కన్నా ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండే ఎనిమిది వందల అరవై ఎనిమిది రైతు రైతు ఆత్మహత్యలు జరిగిండే. దాని తర్వాత బీఆర్ఎస్ ఉన్నప్పుడు యాభై ఆరు, ఇప్పుడు మళ్ళీ ఎనిమిది వందల చేంజ్కి వెళ్ళిపోయింది. అంటే నువ్వు రెండేళ్లలో ఇంతగానో రైతు ఆత్మహత్యలలో అభివృద్ధి చెందిన తెలంగాణ అంటే ఇప్పుడు ఒప్పుకోవచ్చు. మరి.
గత ప్రభుత్వం కున్న ఈ ప్రభుత్వం గల అంటే అభివృద్ధి పనులలో ఏ విధంగా ఉందన్న?
చెప్ అభివృద్ధి పథంలో గతంలో ఉన్న ప్రభుత్వంలో చాలా అభివృద్ధి జరిగింది. ఇప్పుడు కూడా ప్ర ప్రజలు కూడా అదే పార్టీని కోరుకుంటుంది, కేసీఆర్ని కోరుకుంటుంది.
అంటే చాలా వరకు ఇప్పుడు చూసుకోవచ్చు మనకు జిహెచ్ఎంసీ ఎలక్షన్ రాబోతున్నాయి, ఇంకోటి జూబ్లీహిల్స్లో కూడా బైపోల్ ఎలక్షన్ రాబోతుంది. ఇదే విధంగా చూసుకుంటే మనకి కాంగ్రెస్కి ఎక్కువ మద్దతు చూపిస్తున్నారని చెప్పి చాలామంది అంటున్నారు. ఏ విధంగా చూడవచ్చు మనం?
అది తప్పు సార్. ఎందుకంటే నువ్వు ఎప్పుడైనా చూసుకో, ఎవరైతే చనిపోయిన కుటుంబాలకే ఎక్కువ శాతం గెలిచే అవకాశాలు ఉంటాయి. అది మానవత్వ దృక్పథం దృక్పథంతో కావచ్చు, తర్వాత వాళ్ళు చేసిన కార్యక్రమాలు కావచ్చు. ఎందుకంటే ఈ వీళ్ళు కూడా గతంలో కూడా ఎవరైతే చనిపోతున్నారు చనిపోయిన వాళ్ళకు ఎవరు ఎలక్షన్లో పోటీ చేసే వాళ్ళు కాదు. మళ్ళీ వీళ్ళు నిలబడుతున్నారంటే వీళ్ళ ప్రయత్నం ఫెయిల్ అయినట్టు లెక్క. ఎందుకంటే వీళ్ళకి మానవాభిమానాలు లేవు. అంటే ఒక చనిపోయిన వాళ్ళ పైన కూడా వీళ్ళకు నిజమైన ప్రేమ లేనట్లు మనకు గుర్తు చెప్పొచ్చు కూడా.
ఇంకోటి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలు ఇస్తున్నారు, ఐదు వందల గ్యాస్ ఇస్తున్నారు, వాళ్ళకి ఎక్కువ మద్దతు చూపిస్తున్నారు అని అంటున్నారు.
ఇవన్నీ కూడా ఒట్టి మాటలు సార్. ఎందుకంటే ఈ ఆరు గ్యారంటీలు ఏ ఇప్పుడు మన బస్సు ఎక్కితేనే మనకు దాంట్లో ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఆడవాళ్ళే సీట్ దొరకక కొట్లాడుతున్నారు. కనుక వీళ్ళన్నీ కూడా అట్టర్ ఫెయిల్ కార్యక్రమాలే. ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రజలను మభ్యపెట్టడానికి మాత్రమే.
ఇవన్నీ అయ్యేది కాదు, పోయేది కాదు. లాస్ట్ వరకు ఇంకా వన్ టూ ఇయర్స్ తర్వాత అది కూడా ఇంకా అన్నీ పోతాయి.
స్థానిక ఎలక్షన్స్లో ఏ ఏ విధంగా ఉండబోతుంది తెలంగాణలో?
స్థానిక ఎన్నికల్లో ఇప్పుడు ఎలక్షన్ పెట్టినా మొత్తం పైన ప్రతి గ్రామంలో ఉన్న ప్రజలను, రైతులు కావచ్చు, యువత కావచ్చు, మహిళలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా గత ప్రభుత్వమే బాగుంది, ఈ ప్రభుత్వం అంతా కూడా బర్బారు చేసింది, మొత్తం కూడా ఎవ్వరు కూడా ఈరోజు తృప్తిగా ఎవరు లేరు. కనుక కంపల్సరీ నూటికి తొంభై తొమ్మిది శాతం ఎక్కువ శాతం గ్రామాల్లో గెలిచేది ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, టీఆర్ఎస్ మాత్రం గెలుస్తుంది పక్కా ఇది.
మరి ఇప్పుడు చూసుకున్నట్టయితే మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎన్నో అవకతవకలు జరగటం కానీ, ఏదైతే ఆరు హామీలు ఇచ్చిండ్రో ఆ ఆరు హామీలు కూడా నెరవేర్చలేకపోతుంది గవర్నమెంటు. ఈ గవర్నమెంటు ఏంటంటే బాధ్య మన రూలింగ్ రావటం కోసము ఆరు హామీలు ఇస్తాను అనేసి మాటలు చెప్పుకొని వచ్చి ఇవాళ రోజున ఒక్క హామీ కూడా ఇవ్వకుండా ప్రజలను మబ్బుపెట్టి బతుకమ్మ చీరలు కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు. రైతులు యూరియా లేదు, ఏమీ లేకుండా ఇంత ఇబ్బంది పెడితే కరెక్ట్ కాదని మేము తెలియజేసుకుంటాం. సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు ఇదే విధంగా మళ్ళీ నిర్వహిస్తే, మీరు ఆరు హామీలు నెరవేర్చిన తర్వాత మిగతా వాటి గురించి మాట్లాడండి. లేదు ఎంతసేపు మీ బీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళని ఇది చేస్తాము అది చేస్తాము, కేసీ కేటీఆర్ అట్లా చేసిండు, కేసీఆర్ అట్లా చేసిండు, ఈ జూటా మాటలు బంద్ చేయండి. ముందు ఆరు హామీలు ఇచ్చిన తర్వాత తర్వాత మీరు ఏదైనా చేయదలుచుకుంటే అప్పుడు చేసుకోండి. ముందు ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా చక్కగా చూసుకోమని తెలియజేసుకుంటున్నాం.
ఇంకొకటి కూడా కాంగ్రెస్ వచ్చిన తర్వాత ప్రజలకి మంచి జరుగుతుందని చెప్పి చెప్తున్నారు, మీరు ఎలా చూస్తారు దీన్ని?
ఎవరు ఎవరన్నారన్న మంచి జరుగుతుందని? ఎవరు చెప్పారు?
ఆ,
మీరే చూస్తారు, పబ్లికే తిడుతురు, అడ్డమైన తిట్లు తిడుతురు పబ్లిక్.
ఆ.
మీరు చూసుకున్నట్టయితే లేడీసే పొట్టు పొట్టు తిడుతురు. మరి ఆయన చక్కగా చేసి ఉంటే మరి ఎందుకు తిడతారు పబ్లిక్ చెప్పండి?
ఇప్పుడు నెక్స్ట్ కూడా కాంగ్రెస్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పి చెప్తున్నారు, మరి మీరు ఏ విధంగా చూస్తారు?
ఇంకోసారి కాంగ్రెస్ గవర్నమెంట్ మళ్ళీ తెలంగాణ రాదు కూడా రాదు. ఇదైతే క్లియర్గా వాస్తవంగా నేను చెప్తున్నాను.
ఓకే అన్న, thank you అన్న.
Okay, thank you.